Hello friends, welcome back my channel. Friends, CSIR NIO, National Institute of Oceanography, ఇది గోవాలో అయితే ఉంది. ఈ department NIO, National Institute of Oceanography. So ఈ డిపార్ట్మెంట్ వచ్చేసి గోవాలో అయితే ఉంది. సో ఇందులో అయితే పర్మనెంట్ పొజిషన్ పోస్టులు అయితే వచ్చాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు వెబ్సైట్. ఈ వెబ్సైట్ లో recruitment of junior secretary assistant and junior stenographer. So ఈ పోస్టులు అయితే వచ్చాయి. ఆల్రెడీ నేను CSIR చాలా చోట్ల ఈ పోస్టులు వస్తున్నాయి. అంటే అన్ని ఇన్స్టిట్యూట్లో, అన్ని డిపార్ట్మెంట్లు ఈ పోస్టులు తీస్తున్నారు. సో దీనికి ఇంటర్మీడియట్ ఉంటే చాలు. అందుకని ప్రతి ఇన్స్టిట్యూట్లో ఈ పోస్టులు వస్తున్నాయి కాబట్టి మీరు ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుకున్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి, ఆలస్యం చేయకుండా. సో నా వెబ్సైట్ చూస్తే మీరు CSIR సంబంధించిన చాలా పోస్టులు ఉంటాయి. సో అలాగే ఈ పూర్తి ఇంకా డీటెయిల్స్ ఈ అడ్వర్టైజ్మెంట్ గురించి మనం తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక CSIR NIO, National Institute of Oceanography. So ఇందులో పర్మనెంట్ పొజిషన్స్, టెంపరీ పొజిషన్స్ అని ఇక్కడ మన కెరీర్లో ఇక్కడ కెరీర్ are vacancies, ఇక్కడ వేకెన్సీస్ అని పెట్టారు. ఇందులో టెంపరీ, పర్మనెంట్ పొజిషన్స్ అని రెండు ఉన్నాయి. మనకు పర్మనెంట్ పొజిషన్స్ కాబట్టి ఇది ఉంది కదా, మీరు యూ అని వస్తుంది చూడండి, ఇక్కడ ఇది న్యూ అని ఉంది. దీని మీద క్లిక్ చేస్తే మనకి అడ్వర్టైజ్మెంట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇది అడ్వర్టైజ్మెంట్. ఇందులో వెబ్సైట్ వచ్చేసి nio.res.in. Advertisement number ఇది. ఇక CSIR గురించి జనరల్ గా ఉంటూ ఉంటుంది. జనరల్ గా CSIR గురించి కామన్ గా ఉంటుంది. అప్లికేషన్ స్టార్ట్ అయింది ఏంటంటే 26/5/2025న మనకి స్టార్ట్ అయ్యింది. లాస్ట్ డేట్ వచ్చేసి 24/6/2025. సో ఇది లేటెస్ట్ అడ్వర్టైజ్మెంట్. ఇది printout of the online application form is not required to be sent to CSIR NIO. So printout form ఏదైతే ఉందో అది మీరు పంపించే అవసరం లేదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ అప్లికేషన్ అంటున్నారు. ఇక the CSIR National Institute of Oceanography NIO గురించి, దీని గురించి అయితే ఇక్కడ ఇచ్చారు. NIO ఎక్కడెక్కడ ఉన్నదని చెప్పేసి గోవా, అలాగే రీజనల్ సెంటర్స్ వచ్చేసి ముంబై, కోచి అండ్ విశాఖపట్నంలో అయితే ఉన్నాయి. ఎందుకంటే ఓషనోగ్రఫీ కాబట్టి సముద్రాల గురించి సంబంధించింది కాబట్టి ఇది కంపల్సరీ ఈ ఏరియాలో అయితే NIO అనేది ఉంది. Online applications are invited from Indian citizens for filling up the following positions. ఇక details of the vacancy, positions, qualifications అని ఇచ్చారు. ఇక్కడ 10 పోస్టులు అయితే ఉన్నాయి. Junior secretary assistant general category. General అంటే క్యాస్ట్ కాదు, ఇది జనరల్ సెక్షన్లో జాబ్ చేయడం. 10 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్డ్కి 5, ఓబీసీకి 2, ఎస్టీకి 2, ఈడబ్ల్యూసీకి 1 అయితే ఉన్నాయి.
ఇక జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి ఫైనాన్స్ అండ్ అకౌంట్స్లో అయితే 6 పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి అన్రిజర్వ్డ్కి 3, ఓబీసీకి 1, ఎస్టీకి 1, ఈడబ్ల్యూసీకి 1. ఇక junior secretary assistant stores and పర్చేస్కి 3 ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్కి 6 పోస్టులు ఉన్నాయి. సో ఏజ్ లిమిట్ వచ్చేసి జేఎస్ఏ లెవెల్కి 28, జేఎస్టీ లెవెల్కి 27 ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఇది గ్రూప్ సి నాన్ గెజిటెడ్ పోస్టులు ఇవి. ఫస్ట్ దానికి వచ్చి జేఎస్ఏకి 19,900 నుంచి 63,200 వస్తుంది. టోటల్ ఎమ్యులుమెంట్ అనేది 36,220 రూపాయలు అయితే వస్తుంది. ఇక ఇది కూడా group C non gazetted pay level 4 అంటారు దీన్ని. 25,500 నుంచి 81,100 రూపాయలు వస్తుంది. 47,415 రూపాయలు అనేది మనకి వస్తుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి, ఇక్కడ ఇచ్చారు అదే. ఇక total emoluments means approx total emoluments per month on a minimum of pay level includes of basic pay, అంటే బేసిక్ పే, డిఏ వస్తుంది, హౌస్ రెంట్ అలవెన్స్ వస్తుంది, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ వస్తుంది. అలాగే క్లాస్ why city అనుకోండి, అది గోవా, అది ఆ లెవెల్లో ఎంత రావాలనేది వస్తుందన్నమాట. ఇక out of 25 post 2 post are reserved for ex service man, 2 post are reserved for persons with bench mark disabled అని ఇచ్చారు. సో టోటల్ పోస్ట్లో వాళ్ళకు ఉన్నాయి ఇవి. ఇక preference for post cadre, candidate eligible and wish to be considered for both junior stenographer and junior secretary assistant, so JSA అంటారు, are required to apply separately for both post code and pay the respective application fee. మీరు రెండు పోస్టులుగా అప్లై చేసుకోవచ్చు, బట్ ఫీ కూడా రెండింటికి పేమెంట్ చేయాలి. సో ఇది తర్వాత a single application is sufficient for applying to different cadres of junior secretary assistant, subject to the eligibility for the same by giving preferences to the in the online application for the first cadre candidate which wish to be considered among junior secretary assistant. So ఇది దీని గురించి అది ఇచ్చారు. ఓకే, ఇక tentative schedule of exam వచ్చేసి ఫస్ట్ వీక్ ఆఫ్ జూలైలో ఎగ్జామ్ ఉంటుందని ఇచ్చారు. తర్వాత చెక్కింగ్ అనేది మనం ఈ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇక name of the post qualifications ఇచ్చారు ఇక్కడ. The minimum essential qualification వచ్చేసి ఏ పోస్ట్కైనా కూడా ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. అలాగే టైపింగ్ నాలెడ్జ్ అయితే ఉండాలి, కంప్యూటర్ టైపింగ్ నాలెడ్జ్ అనేది. నేచర్ ఆఫ్ వర్క్ ఏముంటుంది అనేది ఇక్కడ ఇచ్చారు. మనకి finance, accounts, general administrations, stores and పర్చేస్లో job చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ జూనియర్ స్టెనోగ్రాఫర్ వచ్చేసి ఇది కూడా ఇంటర్మీడియట్ అయితే ఉండాలి. దీనికి వచ్చేసి ఇక్కడ స్టెనోగ్రఫీ సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. సో ఇక్కడ assistants, stenographic assistant, secretarial assistants, typing or any other official work assigned by the competent authority అని ఇచ్చారు. అయితే ఇక్కడ ఇచ్చారు చూడండి, diploma of 3 years duration acquired after passing in 10th standard shall be treated as equivalent to 12th. అంటే 10th తర్వాత 3 సంవత్సరాలు డిప్లొమా చేస్తే ఇంటర్మీడియట్ లాగా అప్లై చేసుకోవచ్చు అని అంటున్నారు. అంటే 10th తర్వాత డిప్లొమా ఉంటే ఓకే, లేదా 10th తర్వాత ఇంటర్ ఉంటే ఓకే. అది చూసుకోండి, మీరు చెక్ చేసుకోండి. తర్వాత ఇది సూటబిలిటీ ఫర్ పీడబ్ల్యూడీస్ అని ఇచ్చారు. ఇవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక ఫీ ఇచ్చారు. అప్లికేషన్ ఫీ వచ్చేసి 500 రూపీస్ ఇచ్చారు. అది అన్రిజర్వ్డ్కి, ఓబీసీకి అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి 500. అలాగే women, SC, ST, PWD, ex service man వాళ్ళకైతే ఫీ అయితే లేదు. Fee can be paid online through SBI Collect using link provided online application portal. So ఆన్లైన్లో మన ఎస్బీఐ ద్వారా అప్లై చేయొచ్చు. ఫీజు అనేది ఒకసారి పే చేస్తే దాన్ని రిటర్న్ ఇవ్వరు, రిఫండ్ అనేది ఉండదు. Age relaxation as per central government rules ప్రకారం 3 ఇయర్స్, అలాగే 5 ఇయర్స్, 10 ఇయర్స్ అని ఉంటుంది. ఏజ్ మినిమం ఏజ్ వచ్చి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇది ఇక్కడ ఇచ్చారు ఏజ్ లిమిట్ అనేది. సో రిలాక్సేషన్ ఏజ్ ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ డీటెయిల్స్ ఇది. ఇక నెక్స్ట్ మనం దీన్ని ఎలా అప్లై చేయాలనేది చూద్దాం. బెనిఫిట్స్ అండర్ కౌన్సిల్ సర్వీస్ అంటే ఇక్కడ మనం పనిచేస్తే ఏం లాభాలు ఉంటాయి ఏంటి అనేది ఇచ్చారు. అది కామన్గా ఎవ్రీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఏదైతే లాభాలు ఉంటాయో అవన్నీ కంపల్సరీ అడ్వర్టైజ్మెంట్లో ఇస్తారు మనకి. సో అదే ఇచ్చారు ఇక్కడ. జనరల్ ఇన్ఫర్మేషన్, అదర్ కండిషన్స్ అని ఇచ్చారు. ఓకే, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చదువుకొని అప్లై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనం scheme of examination, syllabus and breakup marks అని ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని ఇచ్చారు. OMR based and computer based test అయితే ఉంటుంది. 200 క్వశ్చన్స్ ఉంటే 2.5 గంటలు అయితే మనకి టైం ఇస్తారు. ఇక హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అయితే ఉంటుంది, ఇంటర్మీడియట్ లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ పేపర్ 1 వచ్చేసి మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. 100 క్వశ్చన్స్కి 200 మార్క్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ పేపర్ 2 వచ్చేసి జనరల్ అవేర్నెస్ ఇంగ్లీష్ లాంగ్వేజ్, 50 మార్కులకి 50 క్వశ్చన్స్ ఉంటాయి దేనికైనా సరే. సో దీనికి కూడా మ్యాక్సిమం మార్క్స్ ఇంత ఉండాలి, నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటుంది. ఈ టైపింగ్ వచ్చేసి మనకి 10 మినిట్స్కి 35, 30 వర్డ్స్ అని ఇచ్చారు. అది లాంగ్వేజ్ని బట్టి, హిందీ ఇంగ్లీష్ని బట్టి ఉంటుంది.
So mode of examination same మళ్ళీ ఇది కూడా ఇచ్చారు, ఇంగ్లీష్ లాంగ్వేజ్, హిందీ లాంగ్వేజ్. ఇక how to apply అన్నారు. How to apply అంటే మనం ఇక్కడ ఆన్లైన్లోనే అప్లై చేయాలి. అది ఎలా అప్లై చేయాలి అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇది. అలాగే మీరు ఏదైనా టెక్నికల్ ఇష్యూ వస్తే అప్లై చేసేటప్పుడు మీరు వీళ్ళకి కాంటాక్ట్ కావచ్చు ఈ మెయిల్ ద్వారా. సో 24/6/2025 ఈ టైం వరకు నైట్ ఉంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో మనం దీన్ని ఎలా అప్లై చేయాలనేది ఈ వెబ్సైట్ ద్వారా చూద్దాం. ఇక్కడ మీరు దీని మీద క్లిక్ చేస్తే యూ అని ఉంది కదా, క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ మీకు చూడండి, recruitment of junior secretary assistant. ఇక్కడ క్లిక్ టు అప్లై అని చూసారు, దాని మీద క్లిక్ చేయండి, కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేయగానే మనకి ఇలా ఒక డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ డాష్ బోర్డ్లో మీరు మళ్ళీ ఇక్కడ చూడొచ్చు, advertisement for junior secretary assistant and junior stenographer. So time ఇచ్చారు, స్టార్టింగ్ డేట్, ఎండింగ్ డేట్ ఇచ్చారు. అలాగే అడ్వర్టైజ్మెంట్ చూసుకోమంటున్నారు ఒకసారి. మళ్ళీ ఇక్కడ డీటెయిల్గా పోస్టుల గురించి ఇచ్చారు. సో తర్వాత అడ్వర్టైజ్మెంట్ డౌన్లోడ్ కూడా ఇచ్చారు. మొత్తం మనం ఇప్పుడు ఏదైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో అదంతా కూడా ఇక్కడ డీటెయిల్గా ఉంది. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది రిజిస్టర్ చేసుకోవాలి. New register, email ID, password, confirmation password ఇచ్చేసి రిజిస్టర్ చేసుకుంటారు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి మనకి ఈమెయిల్ ఐడి కన్ఫర్మ్ అయిన తర్వాత మళ్ళీ ఈమెయిల్ ఐడి ఇచ్చేసి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత అప్లికేషన్ అనేది ఫిల్లింగ్ అనేది కంటిన్యూ అవుతుంది అన్నమాట. సో ఇది మీరు కంటిన్యూ అప్లై చేసుకోవచ్చు. ఇది పూర్తి డీటెయిల్స్. ఈ లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, దీనికి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.